Thank you sir once again.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, ఆర్డిఓ గారికి, ఎంఈఓ గారికి.
ఐదు సెంట్ల నుంచి పది సెంట్ల మధ్య అరవై అంకణాల స్థలం ఉన్నట్టు ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇస్తే ఆ గుడి కట్టేదానికి పదివేల రూపాయలు, సారీ పది లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పది సెంట్ల నుంచి పదిహేను సెంట్ల మధ్య కానీ స్థలం కానీ అంటే తొంభై అంకణాల స్థలం కానీ ఆ గుడికి కానీ ఉంటే పదిహేను లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పదిహేను సెంట్లు కంటే ఎక్కువ ఉంటే ఇరవై లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మూడు స్కీములు ఉన్నాయి. ఎస్సీ కాలనీలో కానీ, ఎస్టీ కాలనీలో కానీ, బీసీ కాలనీలో మన గ్రామీణ వ్యవస్థలో అందరికీ ఇవ్వడానికి అవకాశం ఉంది. దీన్ని కూడా మనం గ్రామాల్లో అందరికి కూడా చెప్పి ఆ స్థలం సర్టిఫికేట్, అది గవర్నమెంట్ భూమి అయినా పర్లేదు, ప్రైవేట్ భూమి అయినా పర్లేదు, ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇది గుడికి కేటాయించున్నారు, ఇక్కడ గుడి కడుతున్నారు అనేటువంటి సర్టిఫికేట్ ఇస్తే నేను రికమెండ్ చేస్తాను. వీటిని కూడా మనం వీలైనంత వరకు అన్ని గ్రామాల్లో ఏ టెంపుల్ అయినా పర్లేదు, ఆ టెంపుల్స్కి అన్నిటి కూడా వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు అందరూ కూడా సద్వినియోగం చేసి మీ మీ గ్రామాల్లో ఎక్కడెక్కడ కాలనీలు ఉన్నాయో వాటి అన్నిటికీ టెంపుల్స్ వచ్చేటట్టుగా కూడా ప్రయత్నం చేయండి. దానికి సంబంధించి ఫామ్ కూడా ఆఫీసులో కిరణ్ దగ్గర ఇస్తాను, తీసుకుపోయి ఫిలప్ చేసి మాకు ఇస్తే మేము ఫాలోఅప్ చేస్తాం. Thank you.
కొంచెం నీరసంగా ఉన్నారండి, ఎవరితో మాట్లాడడం లేదు, వెనకాల కూర్చుంటున్నారు. ఇలా మీకు ఫీడ్బ్యాక్ వస్తే మీరు ఏం చెప్తారు? కొంతమంది కొడతారు, తిడతారు, ఎందుకు? కానీ కొన్ని డీటెయిల్స్కి వెళ్ళాల్సింది అవసరం ఉంది. చాలా కేసెస్లో ఇట్లాంటి పిల్లల్లో ఎలా ఉంటుంది అంటే, మామూలుగా క్లాస్ థర్డ్ నుంచి సిక్స్త్ వరకు ఏం అబ్జర్వ్ చేయడం జరిగింది అంటే ఐసైట్ వీక్ అవుతుంది, అంటే కళ్ళజోడు అవసరం అవుతుంది. కానీ పిల్లలకి తెలియదు, పిల్లలకి తెలియదు కాబట్టి అతనికి అసలు కనపడం లేదు, బ్లాక్ బోర్డు కనపడం లేదు కాబట్టి అసలు అతను కనెక్ట్ అవ్వలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు, కానీ ఎవరికి చెప్పలేకపోతున్నారు. సో వెనకాల సీట్లో కూర్చుంటారు, నీరసంగా ఉంటారు, ఎవరితో మాట్లాడరు. టీచర్ ఏం చెప్తారు? ఏ కొంచెం వీక్ ఉన్నారు. పేరెంట్స్ ఏం చెప్తారు? మీరు అలాగే ఉన్నారు. కానీ అతను బాధ అర్థం చేసుకోవాలి. బాధ ఎలా అర్థం అర్థం అవుతుంది? ఫస్ట్ టీచర్తో మాట్లాడాలి, వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడాలి. ఆ తర్వాత సాయంత్రం కనీసం పది నిమిషాలు ఎవరు లేనప్పుడు మీ పిల్లలతో మాట్లాడాలి. Evening seven seven thirty అతనికి ఒక మంచి ఫ్రెండ్ అంటే మామూలుగా పిల్లలకి ఫ్రెండ్స్ ఉంటాయి, కానీ బెస్ట్ ఫ్రెండ్ అంటే అమ్మగారు, నాన్నగారు. ఎక్కడ ఎక్కడ నాన్నగారు అమ్మగారు బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే ఆ పిల్లలు ఖచ్చితంగా పైకి వెళ్ళిపోతారు. So don't act like parents, act like friends. So.
ఈ స్టేజ్ మీద అలంకరించినటువంటి పెద్దలు, అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీ పిల్లల్ని ఇక్కడ చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులకి ముఖ్యంగా ధన్యవాదాలమ్మా. చేతులెత్తి దండం పెడుతున్నాను. ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్ పంపించాలంటే ఎంత హోదా లేకపోయినా కానీ వాళ్ళని స్కూళ్ళలో ఎంతో కష్టాలు చదివించుకునే పరిస్థితి నుంచి ఈ రోజు మా మంచి ప్రభుత్వం, మా ఉమ్మడి ప్రభుత్వం ఒక ఆశయాలను వాళ్ళు అందించేటువంటి సహకారాలని ముందుకు అందించేటువంటి మీ తల్లిదండ్రులకి ఈరోజు టీచర్స్ పేరెంట్స్ టీచర్స్ మీట్లో మీరు కూడా భాగస్వామ్యం పంచుకొని మీ పిల్లల్ని ఇక్కడ చదివించి ఈ స్కూల్లో చదివిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకునేది ఏంటంటే పిల్లల్ని చదువు దగ్గర ఆపద్దు. ఇందాక ఒక అమ్మాయి టెన్త్ చదువుకుంటున్నట్టు ఆ అమ్మాయి భావోద్వేగానికి గురి ఏడవటం చూస్తుంటే నా కళ్ళల్లో కూడా నీళ్లు కారినంత పని అయిపోయింది. ఇలాంటి విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు. వారందరికీ సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఉద్దేశంతోనే మా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి మా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మన ముఖ్యంగా మన కావలి ఎమ్మెల్యే గారు అయితే ఎంతో సహృదయంతో ప్రతిరోజు అందుబాటులో ఉంటూ ఎనీ కార్యక్రమం ఇప్పుడు చెప్పారు మన ప్రిన్సిపల్ గారు, వాళ్ళకి కావాల్సినవి మీరు మళ్ళీ నేను వచ్చి చూసేటప్పటికి కార్యక్రమాలన్నీ ఎమ్మెల్యే గారు తప్పకుండా చేసేస్తారు. ఆయన అవసరం లేదు, రెండు మూడు సార్లు అడగాల్సిన అవసరం కూడా ఉండదు, వారు తప్పకుండా చేస్తారనేసి మీ స్కూల్ కూడా దినదినాభివృద్ధి చెందుతూ, అలాగే మా కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాను, kindly look into that sir funds part of it. So మా కాబట్టి ప్రతి ఒక్కరికి నన్ను ఇక్కడ పిలిచి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఈ స్కూల్ యాజమాన్యానికి అయితేనేమి, ఇక్కడ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.